అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం డెబ్బై ఏడవ రోజుకి స్వాగతం. పద్నాలుగవ ప్రకరణం, ఆధ్యాత్మిక మేధావులు. శ్రీ రమణులు పద్దెనిమిది వందల తొంభై ఆరులో అరుణాచలం వచ్చిన నాటి నుండి పంతొమ్మిది వందల యాభైలో వారి నిర్యాణాంతరం వరకు అరుణాచలాన్ని వీడలేదు. ఈ యాభై నాలుగు సంవత్సరాలలో ఒక్కసారి కూడా అరుణాచలాన్ని వదిలి వెళ్లాలన్న తలంపు కూడా వారికి రాలేదు. అరుణాచలంతో వారికి ఉన్న అనుబంధం అట్టిది. ఆధ్యాత్మికంగా అభివృద్ధి పొందాలన్న జిజ్ఞాసతో వచ్చిన మేధావులు, స్వామే తమ సర్వస్వమంటూ భక్తిభావంతో వారి పాదాల చెంత సేదదీరిన భక్తులు, తత్వచింతనతో తరలివచ్చిన పాశ్చాత్యులు, దైవాంశ సంభూతులైన మహాత్ములు, పీఠాధిపతులు ఇలా ఎందరెందరో వచ్చి శ్రీ రమణులను దర్శించారు. తమ జీవితకాలంలో రమణులను దర్శించి పునీతులైన ఆ మహానుభావుల వివరాలు విందాం. శ్రీ కావ్యకంఠ గణపతి ముని. వీరు విశాఖపట్నం జిల్లా బొబ్బిలి చెంతనున్న కలువరాయి అగ్రహారంలో పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో జన్మించారు. గణపతి పుట్టుకతో మూగవాడు. దానికి తోడు ఐదేళ్లు వచ్చే వరకు బాలారిష్టాలు. ఆరవ ఏట తస్తాయో ముద్ర అయ్యగా అన్ని రోగాలు తగ్గాయి. చిత్రంగా మూగబోయిన గొంతు కూడా కంగుమంది. విద్యాభ్యాసం చేశారు. ఆనాటి నుండి ఆయన చరిత్ర పరమాద్భుతం. ఆయన ఏకసంథాగ్రాహి. పద్నాలుగేళ్లు వచ్చేసరికి తెలుగు, సంస్కృత భాషలోని ముఖ్య గ్రంథాలన్నింటినీ ఔపోసన పట్టాడు. వేదాలను మధించాడు. అష్టావధాని, వక్త, ఆశుకవి సామ్రాట్ అయ్యాడు. పంతొమ్మిది వందల సంవత్సరంలో కాశీలో ఉండి నవద్వీపానికి వెళ్ళి అక్కడి పండితులను తన సాహితీ వైభవంతో మెప్పించి కావ్యకంఠ బిరుదాన్ని పొందాడు. అప్పటికి అతని వయస్సు ఇరవై రెండేళ్లు మాత్రమే. మంత్రజపాన్ని ఎంతో నిష్ఠతో చేసేవాడు. పంతొమ్మిది వందల మూడులో అరుణాచలం తేజోలింగమని జపనిమిత్తం అక్కడికి వెళ్ళి ఒక సంవత్సర కాలం గడిపాడు. అప్పుడే బ్రాహ్మణ స్వామిని అంటే భావి రమణులను ప్రథమంగా చూశాడు. అప్పుడు స్వామి మౌననిష్టలో ఉన్నారు. ఆ తరువాత పంతొమ్మిది వందల ఏడులో దైవప్రేరణ అన్నట్లు మరలా బ్రాహ్మణ స్వామిని దర్శించాడు గణపతి ముని. అతనికి తప్పక మంత్ర జప రహస్యం తెలిసి ఉంటుందని భావించాడు. అరుణాచలం కొండ మీదకు వెళ్ళి బ్రాహ్మణ స్వామిని దర్శించాడు. వారి పాదాలను స్పృశించి, చదువవలసినదంతా చదివాను, వేదాంత శాస్త్రం సర్వాన్ని తెలుసుకున్నాను, తృప్తిదీరా మంత్రజపం చేశాను. కానీ ఇప్పటి వరకు నాకు తపస్సు అంటే ఏమిటో తెలీదు. స్వామి, కరుణించి నాకు తపస్సు స్వభావాన్ని తెలపండి అని వేడుకున్నాడు. పద్దెనిమిది వందల తొంభై ఆరులో తిరువన్నామలై వచ్చిన నాటి నుండి మౌనంగా ఉన్న బ్రాహ్మణ స్వామి ఈ నేను అను భావన ఎక్కడి నుండి పుడుతుందో పరికించినట్లయితే మనస్సు అందులో లీనమవుతుంది. అదే తపస్సు. అప్పుడు మంత్రజపము మంత్రనాదం ఎక్కడి నుండి పుడుతుందో పరికించినట్లయితే మనస్సు అందులో లీనమవుతుంది. అదే తపస్సు అని చెప్పారు. ఆ దివ్య ఉపదేశానికి గణపతులు పులకించిపోయారు. ఆ తర్వాత స్వామి పేరు తెలుసుకుని రామనామమును బీజాక్షరాల శ్రీ రమణనామంగా మార్చి తక్షణం శ్రీ రమణ పంచకం రచించారు గణపతి ముని. తమ శిష్యులను ఆనాటి నుండి వారిని భగవాన్ శ్రీ రమణ మహర్షి అనే పేరుతో పిలవాలని ఆదేశించారు. ఆనాటి నుండి గణపతులు తమ అసంఖ్యాక శిష్యులతో భగవాన్ శ్రీ రమణ మహర్షి పాదాలకు అంకితమయ్యారు. గణపతులు స్వామిపై ఎన్నో గీతాలు రాశారు. వాటిలో రమణ చత్వారింశత్ ప్రతి వేకోజామున స్వామి సన్నిధిలో పాడేవారు. బ్రహ్మ విద్యయు యోగశాస్త్రము అయిన శ్రీ రమణ గీత రచించారు. అది జిజ్ఞాసువులకు సాధకులకు మిక్కిలి ఉపయోగపడుతుంది. గణపతుల ఎడ శ్రీ మహర్షికి ఎంతో ప్రేమ, గౌరవం. గణపతులకు శ్రీ మహర్షి ఎడ గురుభావం, ఎంతో ప్రేమ, భక్తి. గణపతులను శ్రీ మహర్షి నాయన అని పిలిచేవారు. ఎంతో ప్రజ్ఞాశాలి మరియు శ్రీ రమణులకు అత్యంత ప్రేమపాత్రుడు అయిన కావ్యకంఠ గణపతి ముని పంతొమ్మిది వందల ముప్పై ఆరు జూలై ఇరవై ఐదవ తేదీన శ్రీ రమణ భగవానులలో ఐక్యమొందారు. పంతొమ్మిది వందల ఏడు నవంబరులో బ్రాహ్మణ స్వామిలో అంతవరకు అణగి ఉన్న దివ్యత్వాన్ని బహిర్గతపరిచి భగవాన్ శ్రీ రమణ మహర్షి అని వారికి పేరు పెట్టి వారి పాదాలకు అంకితమైపోయిన గణపతి ముని పేరు రమణుల కీర్తి భూమండలంలో ఉన్నంత వరకు ఉంటుందనటంలో అతిశయోక్తి ఏమాత్రం లేదు. మరొక ఆధ్యాత్మిక మేధావి శ్రీ రామయోగి. విద్యల నేర్వకున్నను విజ్ఞానము లభించును. పురుషకారము చేయవలసినది. సాధన మార్గమున భక్తి శ్రద్ధలున్న ఫలము తనంతట లభించును అనే సూత్రములకు ఈయన చరిత్ర ఒక ఉదాహరణ. నెల్లూరు పట్టణానికి పశ్చిమంగా ఉన్న వేదాద్రి అంటే నరసింహులకొండ దగ్గరి మోపూరు గ్రామము వీరి జన్మస్థానము. రెడ్డి జాతి. వంశము దాన ధర్మాలకు జ్ఞాన సాధనకు ప్రసిద్ధికెక్కింది. వారి తండ్రి చేవూరి పిచ్చిరెడ్డి. మూడు తరాలుగా ఈ వంశమునకు ఒక్కడే పుత్రుడు.
పుత్రుడు ఉదయించిన తరువాత కొద్ది కాలానికే తండ్రి చనిపోయాడు. అట్లే వీరు పసి బాలుడిగా ఉన్నప్పుడే వీరి తండ్రి కూడా మరణించాడు. ఆ కారణంగా వీరు మేనమామల ఇంట బుచ్చిరెడ్డిపాలెం సమీపంలో ఉన్న అన్నారెడ్డిపాలెంలో పెరిగారు. ఒక్కడు, సంపన్నుడు, భోగాలతో జీవితం గడపవలసిన వాడు. కానీ చిన్నతనంలోనే రామనామం మీద ప్రీతి, ప్రపంచ సుఖాల పట్ల విరక్తి భావం కలిగి ధ్యానం చేసేవారు. ఆయన సుకృతం వల్ల పంతొమ్మిది సంవత్సరాల వయస్సులోనే శ్రీ బ్రహ్మానంద తీర్థస్వామి సద్గురువై తారక మంత్రం ఉపదేశించారు. రోజుకు ఐదు వేల జపం చేయాలన్నది గురువు ఆజ్ఞ. అనుక్షణం ఏ పని చేస్తున్నా జపాన్ని సాగించే దీక్ష కలిగిన వాడు శిష్యుడు. వైరాగ్య ఉద్రేకంతో కాశీ వెళ్ళబోతున్న అతనిని మళ్లించి ఊరిలోనే తోటలో ఏకాంతంగా జపం చేసుకోమని చెప్పాడు గురువుగారు. తాను వచ్చి చూస్తానని ఇంటికి తిరిగి పంపాడు. రామయ్య సాత్వికాహారం తీసుకుంటూ జపం చేసేవాడు. ప్రాణాయామం ఎవరి సహాయం లేకుండా చేసేవాడు. తీవ్ర సాధన వల్ల త్వరలోనే కొన్ని అనుభవాలు కలిగినప్పటికీ అంత త్వరలోనే అవి అణిగిపోయాయి. నాసికాగ్రంపై దృష్టి నిలిపి ధ్యానం చేస్తూ రాగా కొన్ని అనుభవాలు కలిగాయి. ముందు కనబడే రామరూపం అణగిపోయింది. ఎల్లెడలా జ్యోతి సముద్రము, ఏ రూపము లేదు. ఈ పరిణామం గురించి రామయ్య ఊళ్ళో పండితులను అడిగాడు. కానీ ఎవరూ చెప్పలేకపోయారు. గురువుగారు అప్పటికే దివంగతులయ్యారు. అటువంటి స్థితిలో చిన్నతనంలో యాత్రకి వెళ్ళి చూసిన అరుణాచలం మహర్షి జ్ఞాపకానికి వచ్చారు. వెంటనే అరుణాచలానికి వెళ్ళి మహర్షికి తన సందేహాన్ని వెలిబుచ్చారు. అప్పుడు శ్రీ మహర్షి సమాధి దశయందు దృక్ దృశ్యములు ఏకమైపోవును అని వారి సందేహాన్ని తీర్చారు. వారే గురువులు అని నిర్ణయించుకుని వారి సన్నిధిలో చాలా కాలమున్నారు రామయ్య. తర్వాత తనని నమ్ముకున్న తల్లికి ఊరట కలిగించే నిమిత్తం ఇతర శిష్యుల కోసం తిరిగి అన్నారెడ్డిపాలెం వచ్చారు. అక్కడ శ్రీరామాశ్రమాన్ని నిర్మించుకొని కొంతకాలం అక్కడ, మరికొంతకాలం శ్రీ రమణాశ్రమంలో మహర్షి చెంత గడిపారు. కాలక్రమాన శ్రీ రమణ సన్నిధి అనుగ్రహం వల్ల ఆధ్యాత్మికంగా ఉచ్చస్థితిని పొందారు. పాల్ బ్రంటన్ అనే పాశ్చాత్యుడు తన గుప్త భారతదేశ అన్వేషణం అనే గ్రంథంలో యోగిరామయ్య సాన్నిధ్యం చేతనే తనకు ప్రశాంతి కలిగిందని పేర్కొన్నాడు. సిద్ధులు వీరికి ఉన్నాయి అని చెప్తారు. సంపన్నుడై భోగిరామయ్యగా ఉండవలసిన వాడు యోగిరామయ్య అయ్యాడు. ఈశ్వర లీలలు ఎంత చిత్రమో కదా! వీరు ఫిబ్రవరి రెండు పంతొమ్మిది వందల అరవై రెండులో సిద్ధి పొంది శ్రీ భగవానులలో ఐక్యమొందారు. మరొక ఆధ్యాత్మిక మేధావి శ్రీ విశ్వనాథ స్వామి.
శ్రీ విశ్వనాథ స్వామి పంతొమ్మిది వందల నాలుగు ఏప్రిల్ ఇరవై ఒకటిన జన్మించారు. వీరి తల్లిదండ్రులు శ్రీ భగవాన్ కుటుంబానికి బహు సన్నిహితులు. వీరు బాల్యంలో దిండిగల్లు శృంగేరి మఠంలో రుద్రము, పంచశతకాలను అధ్యయనం చేశారు. పంతొమ్మిది వందల యాభైలో శ్రీ రమణుల మహాసమాధి తర్వాత భౌతికంగా రమణులు లేని లోటు తీర్చడానికి ఆశ్రమ వాతావరణానికి పూర్వ ప్రసన్నత చేకూర్చాలి అనే ఉద్దేశంతో కొంతమంది కలిసి కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. దాని ద్వారా సర్వాధికారికి తమ తోడ్పాటును అందించాలనుకున్నారు. వారు తీసుకున్న నిర్ణయాల్లో ఒకటి, ఇద్దరు తగిన వ్యక్తులను ఎంపిక చేసి ఆశ్రమంలో వారికి ఎటువంటి ఖర్చులు లేకుండా శాశ్వతంగా అక్కడ నివసించటానికి, ఆశ్రమ సంబంధిత ఇతర పనులు ఏవీ చేయకుండా కేవలం వారి దర్శనాన్ని భక్తులకు కలగజేయటం. అలా ఏర్పాటు చేయబడ్డ వారిలో ఒకరు తమిళ కవి శ్రీ మురుగనార్, రెండవ వారు శ్రీ విశ్వనాథం గారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో పదిహేడు సంవత్సరాల వయస్సులో ఉన్న శ్రీ విశ్వనాథం గారు మొట్టమొదటిసారిగా శ్రీ భగవాన్ను స్కందాశ్రమంలో దర్శించి వారి వల్ల ప్రభావితులయ్యారు. రెండు సంవత్సరాల మధ్యకాలంలో తమ కళాశాల చదువుకు స్వస్తి చెప్పి గాంధీ గారి సహాయ నిరాకరణ ఉద్యమంలో పాల్గొన్నారు. కానీ ఆ రాజకీయాలు ఆత్మతృప్తిని కలిగించకపోవడంతో శ్రీ రమణుల పాదారవిందాలకు పునరంకితులయ్యారు శ్రీ విశ్వనాథ స్వామి గారు. పంతొమ్మిది వందల ఇరవై మూడు నుండి పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ పద్నాలుగున శ్రీ రమణులు తమ దేహాన్ని చాలించే వరకు ఆశ్రమంలోనే భగవాన్ సన్నిధిలో గడిపారు. కొంతకాలం ఆశ్రమం వదిలి వెళ్ళినా తిరిగి ఆశ్రమానికి వచ్చి జీవిత పర్యంతరం అక్కడే గడిపారు. వీరు శ్రీ భగవాన్ రమణులకు మిక్కిలి సన్నిహితంగా ఉండేవారు. భగవాన్ వాంగ్మయ సంబంధమైన అనువాదాలకు వీరిపైననే ఎక్కువగా ఆధారపడేవారు. శ్రీ రమణులు విధి నిర్వహణలో ఎంతటి క్రమశిక్షణను పాటించేవారో ఆశ్రమ ప్రచురణలలో కూడా ఎంతటి శ్రద్ధ కనపరిచేవారో వీరు పేర్కొన్నారు. శ్రీ విశ్వనాథ స్వామి తమిళం, సంస్కృతాలలో గొప్ప పండితులు. వీరు అనేక గ్రంథాలను తమిళంలోకి అనువాదం చేశారు. గాంధీ గారి ఆరోగ్య దిగ్దర్శనం, అష్టావక్ర గీత, స్వామి రామదాసు గారి భగవంతుని కొరకు అన్వేషణ, రమణ సంభాషణలు, ఉపదేశసార భాష్యం, శ్రీ భగవాన్ను స్తుతిస్తూ నలుబది పద్యములు, కపాలిశాస్త్రి గారి సద్దర్శన భాష్యము, త్రిశూలిపురి మహాత్మ్యము, శ్రీ రమణ అష్టోత్తర శతనామ స్తోత్రం వీరి రచనల్లో ప్రధానమైనవి. గొప్ప సాహితీవేత్తలైన శ్రీ విశ్వనాథ స్వామి ఆశ్రమ ఆంగ్ల పత్రిక మౌంటైన్ పాత్కు కొంతకాలం సంపాదకులుగా కూడా వ్యవహరించారు.
తమ జీవితమంతా ఆధ్యాత్మిక జీవనానికి ధారపోసిన శ్రీ విశ్వనాథ స్వామి నిరాడంబరులు, సాధుశీలి. శ్రీ భగవాన్ ముద్దుబిడ్డ అయిన వీరు పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో శ్రీ రమణులలో ఐక్యమయ్యారు. వీరి భౌతిక శరీరం అరుణాచల పర్వత పాదము చెంత సమాధి చేయబడింది. మాస్టర్స్, మరికొంతమంది ఆధ్యాత్మిక మేధావుల గురించి రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.